నమస్తే. ఆత్మహత్య చేసుకున్న రైలు గురించి మనం కొద్దిసేపు అయినాక మాట్లాడుకుందాం. అసలు రైలు ఎక్కడ ఆత్మహత్య చేసుకున్నది? మనం ఇప్పుడున్న పరిస్థితుల్లో హెల్మెట్ లేకుండా ఏదైనా సిగ్నల్ దాటాలంటే భయపడుతున్నాం. అరే ఇక్కడ కెమెరాలు ఉంటాయేమో, నా ఫోటో పడుతుంది అని భయపడుకుంటా బతుకుతున్నాం మనం. ఇది హెల్మెట్ ఫైన్ పడుతుంది అని. అటు ఇదే కాలంలో ఒక ఇద్దరు జిహాదీలు మా ప్రవక్తను అవమానించినట్టుగా ఎవరో ఏదో కామెంట్ చేస్తే నువ్వు వారికి మద్దతుగా స్టేటస్ పెట్టావని చెప్పి రాజస్థాన్లో ఒక నిరుపేద టైలర్ను లైవ్ వీడియో వీడియో తీస్తూ మరి తలను నరకడం జరిగింది. వాళ్ళు ఆ కేసులో కూడా బెయిల్లో ఇప్పుడు వాళ్ళు బయటకు వచ్చారు. మనకేమో హెల్మెట్ కూడా పెట్టుకోకుండా రోడ్డు మీదకి పోలేని పరిస్థితి, వాళ్ళేమో వీడియో తీస్తూ కూడా తలలు నరుకుతూ మళ్ళీ బెయిల్ మీద తిరిగే పరిస్థితి. ఇప్పుడే ఇట్లుంటే రెండు వేల ఆరులో
అప్పుడు.
ఇంతగా టెక్నాలజీ లేదు, సీసీ కెమెరాలే కానీ మొబైల్ కూడా ఇంకా అప్పుడప్పుడే. రెండు వేల ఆరులో ముంబై లోకల్ ట్రైన్స్ బాంబు పేలుళ్ళు జరిగాయి. దాంట్లో సుమారు నూట ఎనభై తొమ్మిది మంది చనిపోవడం, కొన్ని వందల మంది క్షతగాత్రులు కావడం జరిగింది. ఆ కేసుకు సంబంధించి మొత్తం పన్నెండు మందిని ఈ మధ్యలోనే కోర్టు నిర్దోషులుగా విడుదల చేశారు. అందుకే నేను ఏమంటున్నా, లోకల్ ముంబై లోకల్ ట్రైన్స్ వాటంతలవే బాంబులు పెట్టుకొని పేల్చుకున్నాయి. ఏడు ఏడు రై ఏడు రైళ్ళు ఏడు రైళ్ళు వాటిని అవే బాంబులు పెట్టుకొని పేల్చుకొని రెండు వందల మంది చనిపోయారు. మరి ఈ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీలు, పోలీసులు కష్టపడి అరెస్ట్ చేసి కోర్టు ముందు ఉంచిన ఈ పన్నెండు మంది నిర్దోషులు అని కోర్టు తేల్చేస్తే మరి ఆ పేలుళ్ళు ఎందుకు జరిగినట్టు, ఎవరు చేసినట్టు? కాబట్టి మనం ఇప్పుడు దాన్ని సూసైడ్ కేసుగానే పరిగణించాలి. ట్రైన్లు వాటంతలవే ఎక్స్ప్లోజివ్ తెచ్చుకొని ఆ ఏడు ట్రైన్లలో పెట్టుకొని పేలి రెండు వందల మంది చనిపోయారు. ఇది నా వాదన. నా వాదన మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.